హాయ్ ఫ్రెండ్స్, మన స్మితా స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? మా వారు కాలం చేసి ఖచ్చితంగా పదిహేను రోజులు అవుతోంది. గత శుక్రవారం ఆయన శివైక్యం చెందారు. మీరందరూ నాకు తోడుగా నిలిచినందుకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. చాలామంది అయిన వాళ్ళకంటే మీ అభిమానం చూస్తుంటే నా మనసుకి కొంత ప్రశాంతంగా అనిపించింది. ఇప్పుడే మొదలు పెట్టాలనుకోలేదు, కానీ ఊర కూర్చుంటే అవే ఆలోచనలతో మనసు స్థిమితంగా ఉండటం లేదు. అందుకే ఖాళీ లేకుండా ఏదో ఒక వర్క్ చేయాలని నిర్ణయించుకున్నా. నాకు వచ్చిన పని ఇదే కనుక ఇదే చేస్తున్నాను. మీరు నాకు తోడుగా నిలబడినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక కథలోకి వెళ్దామా? మనిషి విలువ, మనసు విలువ. రంగనాథ్ ఒక పెద్ద వ్యాపారవేత్త, చాలా మంచి వ్యక్తిత్వం కలిగినవాడు. పేద గొప్ప వ్యత్యాసాలు చూడడు. కేవలం మనిషిలోని మంచితనాన్ని, మంచి మనసుకి మాత్రమే గుర్తింపిస్తాడు. ఆయన భార్య ఉత్తమ ఇల్లాలు, భర్త మాట జవదాటదు. రంగనాథ్ ఒక్కగానొక్క కూతురు మానస. చిన్నప్పటి నుంచి డబ్బులో పుట్టి పెరగడంతో విపరీతమైన అహంకారం, గర్వం, మొండితనం, పేదవారు అంటే అసహ్యం. ఒకటే కూతురు కావటం వల్ల రంగనాథ్ దంపతులు కూడా ఆమెను ఏమీ అనేవారు కాదు. అలాంటి మనస్తత్వం మంచిది కాదమ్మా. ఎదుటి మనిషిలోని మనసుకు మాత్రమే ప్రాధాన్యత ఇవ్వాలి, డబ్బుకి కాదు అని తల్లిదండ్రులు చెప్పినా లెక్క చేసేది కాదు. సుందరం రంగనాథ్ దగ్గర డ్రైవర్గా వర్క్ చేసేవాడు. కుటుంబంతో సహా వాళ్ళ అవుట్ హౌస్లోనే ఉండేవాడు. అతను రంగనాథ్కి దూరపు బంధువు కూడా. సుందరానికి భార్య లేదు, ఒక కొడుకు మాత్రమే ఉన్నాడు. అతని పేరు సుభాష్. పేరుకు తగినట్లే చాలా మంచిగా మాట్లాడుతూ అందరితో అణుకువగా ఉండేవాడు. చాలా తెలివి కలవాడు. చదువులో ఎప్పుడూ ర్యాంకర్గా ఉండేవాడు. అందరితో మంచివాడు అనిపించుకున్న మానస మాత్రం అతన్ని ఓ పురుగుని చూసినట్లు చూసేది. రంగనాథ్ మాత్రం అతన్ని సొంత కొడుకులా చాలా ప్రేమగా చూసేవాడు. ఒకరోజు రాత్రి ఎనిమిది గంటలకు రంగనాథ్ గారు తన కంపెనీలో వర్క్ చేసే సుబ్రహ్మణ్యం కూతురు పెళ్లి అని ఆమెకు తాళిబొట్టు తీసుకుని పెళ్లికి వెళ్తున్నాడు. తన కంపెనీలో పనిచేసే వర్కర్స్ ఎవరింట్లో పెళ్లి అయినా ఆయనే తాళిబొట్టు చేపించిస్తారు. రంగనాథ్ గారి మీద పగపట్టిన ఆయన బిజినెస్ రైవల్స్ ఆయన మీద యాక్సిడెంట్కి ప్లాన్ చేశారు. రంగనాథ్ గారి కారుని ఓ లారీ స్పీడుగా వచ్చి గుద్దేసింది.
సుందరం ఎంత ప్రయత్నించినా యాక్సిడెంట్ని ఆపలేకపోయాడు. సుందరానికి రంగనాథ్కి కూడా బాగా దెబ్బలు తగిలాయి. సుందరం బాబుగారు సుభాష్ సుభాష్ అంటూ కలవరిస్తూ అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. ఎవరో దారిన పోయేవాళ్లు అంబులెన్స్కి కాల్ చేస్తే రంగనాథ్ని హాస్పిటల్లో చేర్చి సుభాష్కి రంగనాథ్ ఇంట్లో ఇన్ఫార్మ్ చేశారు. అందరూ హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వెళ్లారు. సుందరం శవాన్ని చూసి భోరుమని ఏడ్చాడు సుభాష్. ఈ లోకంలో తనకంటూ ఉన్న ఒకే ఒక్క బంధం కూడా దూరమైపోవటం, తనని తండ్రిలా ఆదరించే రంగనాథ్ గారు ఒంటి నిండా దెబ్బలతో చావుతో పోరాడుతూ బెడ్ మీద పడి ఉంటే చూడలేక తల్లడిల్లిపోయాడు. డాక్టర్స్ రంగనాథ్ గారు స్పృహలోకి వస్తే కాని ఏ విషయం చెప్పలేమో అన్నారు. మానస, ఆయన భార్య సుమిత్ర, ఆ ఇంటి పని మనిషి వీరయ్య ఏడుస్తూ కూర్చున్నారు. మరుసటి రోజు ఆయనకు స్పృహ వచ్చింది. సిస్టర్ డాక్టర్ని పిలుచుకురావడానికి పరిగెత్తింది. ఆయన కూతుర్ని భార్యని దగ్గరికి తీసుకున్నారు. మానస నుదుటి మీద ముద్దు పెడుతూ, తల్లి, నేను చివరి క్షణాల్లో ఉన్నాను. నేను చెప్పే ఈ ఒక్క మాట నువ్వు కాదనకుండా వినాలి అంటూ, వీరయ్య, నా బట్టలెక్కడా అన్నాడు. ఇక్కడే ఉన్నాయి బాబు అన్నాడు వీరయ్య. నా షర్టు తీసుకురా అన్నాడు అతి కష్టంగా. సుభాష్ని దగ్గరికి రమ్మని సైగ చేశాడు. ఏంటి సార్, ఇప్పుడు మీరేమీ మాట్లాడకండి, మీరు మాట్లాడలేకపోతున్నారు, మీకు ఆయాసం వస్తుంది, డాక్టర్ వస్తున్నారు, రెస్ట్ తీసుకోండి అని అన్నాడు సుభాష్. అంత టైం లేదురా, నువ్వు నా మాట వింటావుగా అన్నాడు కష్టంగా. వింటాను సార్, మీరేం చెప్పినా వింటాను, కానీ మీరు టెన్షన్ తీసుకోకండి, మీకేమీ కాదు, మీరు క్షేమంగా ఉంటారు అన్నాడు సుభాష్. వీరయ్య హాస్పిటల్ వాళ్ళు కవర్లో పెట్టి ఇచ్చిన షర్టు తెచ్చి ఇచ్చాడు. షర్టు జేబులోంచి తాళిబొట్టు బయటకు తీసి సుభాష్ చేతికిచ్చి, నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా అన్నాడు. ఒక్కసారిగా అదిరిపడ్డారు సుభాష్, మానస. సార్ అన్నాడు సుభాష్. నాన్న అంది మానస గట్టిగా. ఇది నా చివరి కోరిక, నేను ఎంతోసేపు బ్రతకను, నాకు అర్థమైపోతుంది, మానస గురించే నా దిగులంతా అంటూ ఈ ఒక్క మాట కాదనకండి అంటూ చెయ్యెత్తి దండం పెట్టాడు. ఏంటి సార్ ఇది అన్నాడు దీనంగా సుభాష్. తండ్రి కోరికకి ఏం మాట్లాడాలో అర్థం కాక స్టన్ అయిపోయి అలాగే చూస్తూ ఉంది మానస. ప్లీజ్ రా సుభాష్ అన్నాడు మాటలు కూడా తీసుకుంటూ రంగనాథ్. సుభాష్కి అర్థమైపోయింది అవి ఆయన చివరి ఘడియలు అని. ఇక ఏమీ ఆలోచించకుండా మానస మెడలో తాళి కట్టాడు. నిశ్చేష్టురాలై అలాగే చూస్తూ ఉండిపోయింది మానస. మానస చెయ్యి పట్టుకుని తీసుకువెళ్లి రంగనాథ్ గారి కాళ్ళకి నమస్కరించాడు సుభాష్.
తృప్తిగా వాళ్ళిద్దరినీ చూసి చెయ్యెత్తి నవ్వుతూ వాళ్ళని ఆశీర్వదించాడు. అంతే, ఆ చేయి కిందికి వాలిపోయింది. తృప్తి నిండిన ఆ కళ్ళు అలాగే చూస్తూ ఉన్నాయి. పెదవుల మీద చిరునవ్వు చెరగలేదు. రంగనాథ్ గారి ప్రాణాలు అనంతవాయువుల్లో కలిసిపోయాయి. అప్పుడే డాక్టర్ వచ్చి, సారీ, he is no more అని చెప్పాడు. సుందరం రంగనాథ్ గారి భౌతికకాయం ఇంటికి తీసుకువచ్చి రంగనాథ్ గారి ఫామ్ హౌస్ దగ్గరే తండ్రికి మామకి దహన సంస్కారాలు కర్మకాండలు జరిపించాడు సుభాష్. దశదిన కర్మలకు అన్ని రకాల దానాలు ఘనంగా జరిపించారు. నిమిత్తమాత్రంగా నిలబడి అన్నీ చూస్తూ ఉంది మానస. ఆమె జీవితం ఏమిటో ఆమెకే అర్థం కావటం లేదు. చిన్నప్పటి నుంచి తను ఓ పురుగులా చూసిన సుభాష్ ఇప్పుడు తన భర్త అనే విషయం ఆమె మనసు అంగీకరించటం లేదు. ఆ విషయాన్ని తను డైజెస్ట్ చేసుకోలేకపోతుంది. సుమిత్ర గారు భర్త హఠాన్మరణాన్ని తట్టుకోలేకపోతుంది. ఆమె లోకంలో ఆమె ఉంటుంది. సుభాష్ వ్యాపార లావాదేవీలన్నీ చూస్తూ ఉన్నాడు. అలా ఓ నాలుగు నెలలు గడిచాయి. ఓ రోజు మానస సుభాష్ దగ్గరికి వచ్చి, నేను నిన్ను హస్బెండ్గా అంగీకరించలేకపోతున్నాను. అయినా అసలు నువ్వు నాకు హస్బెండ్ ఏంటి? చండాలంగా ఉంది వినటానికే. నేనేంటి, నా స్టేటస్ ఏంటి, నా ఫ్రెండ్స్ ఏంటి, వాళ్ళకి నా ఇంటి కారు డ్రైవర్ కొడుకు నా హస్బెండ్ అని నేను ఎలా చెప్పుకోగలను? ఇప్పటి వరకు మన పెళ్లి విషయం మనిద్దరికీ, వీరయ్యకి, అమ్మకి, మన నలుగురికి తప్ప ఎవరికీ తెలియదు. దీనిని ఇలాగే సీక్రెట్గానే ఉంచి మనం డివోర్స్ తీసుకుందాం అంది. స్టన్ అయిపోయి అలాగే చూస్తూ ఉండిపోయాడు సుభాష్. ఏంటి మానస అలా మాట్లాడతావు? ఇది మీ నాన్నగారి చివరి కోరిక. నేను కూడా ఇష్టంతో ఏమీ పెళ్లి చేసుకోలేదు. పరిస్థితులు అలా వచ్చాయి. పెళ్ళయ్యాకే ఇప్పుడిప్పుడే నిన్ను నా భార్య స్థానంలో ఊహించుకుంటున్నాను. మన పెళ్లి ఎలా జరిగిందో నీకు తెలుసు కదా. చిన్నగా నువ్వే అర్థం చేసుకుంటావు అనుకున్నాను అన్నాడు. అవును తెలుసు. చనిపోయిన నాన్న కోసం బ్రతికున్న నేను ఇష్టం లేకుండా శవంలా నీతో కాపురం చేయలేను. అది ఎప్పటికీ జరగదు. అలాగని ఏ సుఖము సంతోషము లేకుండా జీవితాంతం ఇలాగే ఉండలేను. నాకు అన్ని ఆనందాలు కావాలి, కానీ నీతో కాదు. నిన్ను నా పక్కన నిన్ను ఊహించుకోలేను. సారీ సుభాష్, ఆ టైంలో నేనేమీ చేయలేకపోయాను. డాడీకి ఎదురు చెప్పలేకపోయాను. సారీ, నేను ఈరోజే డివోర్స్కి అప్లై చేస్తున్నాను అంది ఖరాఖండిగా. ఇంకొకసారి ఆలోచించు మానస, ఇది మామయ్య గారి చివరి కోరిక అన్నాడు సుభాష్. డబ్బుకి, డబ్బుతో వచ్చే సుఖాలకి బాగా అలవాటు పడినట్లున్నావు ఈ నాలుగు నెలల నుంచి. అందుకే ఈ బంధం నిలబెట్టుకోవాలని తెగ ఆరాటపడుతున్నావు. కానీ నీలాంటి పూర్మెంతో నేను జీవితం కొనసాగించలేను. ప్లీజ్ సుభాష్, నన్ను అర్థం చేసుకో అంది మానస.
ఇక నుంచి నా బిజినెస్లు కూడా నేను చేసుకోగలను అంది. డివోర్స్ పేపర్స్ అతని ముందు పెట్టింది. ఆమె అన్న మాటలకి మనసు విరిగిపోయింది సుభాష్కి. మానసతో పెళ్ళై ఈ ఇంటికి అల్లుడైనా కూడా తను ఇప్పటికీ అవుట్ హౌస్లోనే ఉంటున్నాడు. తను డబ్బు కోసం ఈ బంధాన్ని నిలబెట్టుకోవాలని అనుకుంటున్నాడని మానస అంటుంటే భరించలేకపోయాడు. వెంటనే ఆ పేపర్స్ మీద సైన్ చేశాడు. రేపు ఆఫీస్కి వస్తే బిజినెస్ వ్యవహారాలన్నీ అప్పగిస్తాను అన్నాడు. సరే అంది మానస. వెళ్ళి అవుట్ హౌస్లో పడుకున్నాడు. ఎదురుగా ఉన్న రంగనాథ్ సుందరంలా ఫోటోలు చూస్తూ, సారీ అంకుల్, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోతున్నాను. అది నా చేతుల్లో లేకుండా పోయింది అన్నాడు బాధగా. మరుసటి రోజు బిజినెస్ వ్యవహారాలన్నీ మానసకి అర్థమయ్యేటట్లు చెప్పి మొత్తం ఆమెకు అప్పగించి తన బట్టలు, సర్టిఫికెట్స్ మాత్రం ఓ బ్యాగ్లో సర్దుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. హైదరాబాద్ నుంచి నేరుగా బెంగళూరు వెళ్ళాడు. అక్కడ తన బెస్ట్ ఫ్రెండ్ జాబ్ చేస్తున్నాడు. అతనితో ఉంటూ జాబ్ చూసుకున్నాడు. అతను మెరిట్ స్టూడెంట్, పైగా తెలివి కలవాడు కావటంతో మంచి శాలరీతో జాబ్ వచ్చింది. కొన్నాళ్ళు అలాగే జాబ్ చేస్తూ కొంత డబ్బు కూడపెట్టి బ్యాంకు లోన్ పెట్టి సొంతంగా సాఫ్ట్వేర్ కంపెనీ స్టార్ట్ చేశారు సుభాష్, అతని ఫ్రెండ్ రిత్విక్. అలా ఓ నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి. తమ తెలివితేటలతో, హార్డ్ వర్క్తో ఒక కంపెనీని నాలుగు కంపెనీలుగా అభివృద్ధి చేశారు సుభాష్, రిత్విక్లు. ఎస్ఆర్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ కంపెనీలో తమకు జాబ్ వస్తే చాలు, తమ లైఫ్కి డోకా ఉండదు అని యువత అనుకునే పరిస్థితికి తెచ్చారు కంపెనీస్ని. రిత్విక్ మ్యారేజ్ హైదరాబాద్లో కావటంతో హైదరాబాద్కు రావాల్సి వచ్చింది సుభాష్. రిత్విక్ మ్యారేజ్ ఓ మల్టీ మిలియనీర్ కూతురుతో కావటంతో చాలా గ్రాండ్గా జరుగుతోంది. కళ్యాణ మండపంలో ముందు వరుసలో కూర్చొని ఉన్నాడు సుభాష్. ఈవెంట్ మేనేజ్మెంట్ వారు ఏర్పాటు చేసిన welcome జ్యూస్ని ఒకే రకం డ్రెస్ వేసుకున్న లేడీ సర్వర్స్ సర్వ్ చేస్తున్నారు. సుభాష్ ముందుకి జ్యూస్ గ్లాసెస్ ఉన్న ట్రే తెచ్చిపెట్టింది ఓ అమ్మాయి. అంతే, తన నెత్తి మీద బాంబు పడ్డట్టు ఫీల్ అయ్యాడు సుభాష్. ఆమె మానస. కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా మానసా అన్నాడు తనకు తెలియకుండానే. అప్పటి వరకు ఆమె సుభాష్ని గుర్తుపట్టలేదు. తనకు తెలిసిన సుభాష్ సాదాసీదా బట్టల్లో మామూలుగా ఉండేవాడు. కానీ ఇప్పుడు సుభాష్ కాస్ట్లీ సూట్లో, లేటెస్ట్ హెయిర్ స్టైల్తో, గాగుల్స్తో మెరిసిపోతున్నాడు. అసలు గుర్తుపట్టలేకపోయింది మానస. సుభాష్ గొంతు విని అతన్ని గుర్తుపట్టి అతని వైపు చూసి తల వంచుకొని గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె వెనకే వెళ్ళాడు సుభాష్. కానీ ఆ జనంలో ఆమె ఎక్కడో మిస్ అయ్యింది. ఎక్కడ వెతికినా కనిపించలేదు. ఛ, తానెంత తప్పు చేశాడు. మానస ఏదో అందని, ఏమీ తెలియని, పెద్దగా చదువురాని, బిజినెస్ గురించి ఎలాంటి పరిజ్ఞానం లేని మానస చేతిలో బిజినెస్ పెట్టాడు.
తను ఇటు తిరిగి కూడా చూడలేదు. ఆమె అన్న మాటకి తనంతగా హర్ట్ అయ్యాడు. కానీ రంగనాథ్ గారి ఫ్యామిలీ ఎలా ఉందో, ఏమైపోయిందో అని చూసుకోవాల్సిన బాధ్యత నాదే కదా. ఎంత పొరపాటు చేశాను, వాళ్ళ గురించి అసలు పట్టించుకోలేదు. ఈ పిచ్చి పిల్ల బిజినెస్ని దివాలా తీపించినట్లుంది. అమ్మగారేం చేస్తున్నారో, ఛీ, చాలా పొరపాటు చేశాను అని వెయ్యి సార్లు అనుకున్నాడు. పెళ్లి కూడా చూడకుండా మానస ఇంటికి వెళ్ళాడు. కానీ అక్కడ ఇంకెవరో ఉన్నారు. సుమిత్ర గారు మానస గురించి అడిగితే అలాంటి వాళ్ళు ఎవరూ ఇక్కడ లేరు అని చెప్పారు. వాళ్ళ గురించి ఎక్కడ వెతకాలో అర్థం కాలేదు సుభాష్కి. వెంటనే గుర్తుకొచ్చి రిత్విక్ దగ్గరికి వచ్చి అతని మామగారిని మ్యారేజ్ ఈవెంట్స్ వాళ్ళ గురించి అడిగాడు. ఈవెంట్ మేనేజర్ని వెంటనే పిలిపించాడు ఆయన. వాళ్ళ ద్వారా మానస అడ్రస్ తెలుసుకుని అక్కడికి వెళ్ళడానికి కారు ఎక్కి స్టార్ట్ చేశాడు సుభాష్. పెళ్లిలో సుభాష్ని చూడగానే ఇక అక్కడ ఉండలేక తనకు హెల్త్ బాగాలేదని చెప్పి వెంటనే ఇంటికి వచ్చేసింది మానస. బెడ్రూంలోకి వెళ్ళి తలుపు వేసుకొని తలుపుకు జారగిలపడి చేతుల్లో మొహం దాచుకుని వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంది మానస. సుభాష్ ఆమె నుంచి దూరంగా వెళ్ళిపోయిన కొంతకాలం తర్వాత ఆమెకు జీవితం అంటే ఏమిటో తెలిసి వచ్చింది. బిజినెస్ని పట్టించుకోకుండా ఎంప్లాయీస్ మీద వదిలేసి ఫ్రెండ్స్తో ఇష్టం వచ్చినట్లు తిరిగేది మానస. అది అలుసుగా తీసుకొని వాళ్ళు అందిన కాడికి దోచుకొని రంగనాథ్ గారి శత్రువులతో చేతులు కలిపి బిజినెస్ని దివాళా తీపించారు. అది ఏమీ అర్థం కాని మానస తన సరదాల్లో తను మునిగి తేలుతుంది. ఫ్రెండ్స్ కూడా ఏదైనా సహాయం కావాలంటే ఎంత కావాలంటే అంత లక్షల్లో హెల్ప్ చేసేది. చదువులో ఎప్పుడూ వెనకబడి ఉండేది. లెక్క డొక్క సరిగ్గా తెలియదు. అదైనా కుదురుగా ఆఫీసులో కూర్చొని ఉంటే ఎంప్లాయీస్ భయపడి ఆమెకు అనుకూలంగా ఉండేవారేమో, ఆమెకు కూడా అలవాటయ్యేదేమో. కానీ అది చేయలేదు మానస. బిజినెస్ని పూర్తిగా గాలికి వదిలేసింది. దాంతో ఆరు నెలలు తిరిగేసరికి బిజినెస్ మొత్తం కొలాప్స్ అయ్యి అప్పుల వాళ్ళు ఇంటి మీదకి వచ్చారు. ఉన్నదంతా అమ్మి వచ్చిందంతా వాళ్ళు తీసుకున్నారు. కట్టుబట్టలతో నిలబడ్డారు సుమిత్ర, మానస. భర్త మరణంతో పాటు జరిగిన నష్టం, సుభాష్ సుభాష్ కనిపించకపోవటం, సుభాష్ గురించి మానస ఏమీ చెప్పకపోవటం అంతా కలిసి సుమిత్ర గారికి పెరాలసిస్ వచ్చింది. చేతిలో డబ్బు లేదు. ఫ్రెండ్స్ ఎవరు ఒక్క రూపాయి కూడా హెల్ప్ చేయలేదు. తను వాళ్ళకి ఎంత అడిగితే అంత ఇచ్చేది. తన పరిస్థితి తారుమారు అయ్యేటప్పటికీ ఒక్కరు కూడా తన మొహం చూడలేదు. ఆ ఫ్రెండ్స్ ఏంటో, వాళ్ళ మనస్తత్వం ఏంటో అప్పుడు తెలిసింది మానసకి. వాళ్ళు తనని ఇష్టపడలేదని, తన వెనుకున్న డబ్బు మాత్రమే ఇష్టపడ్డారని తెలుసుకుంది. అప్పుడు గుర్తుకొచ్చాడు అప్పుడు గుర్తుకొచ్చాడు ఆమెకు సుభాష్. ఇటువంటి పరిస్థితుల్లో అతను తనకు తోడుగా ఉంటే ఎంత బాగుండేదో.
అన్నీ అతనే చూసుకునేవాడు అనుకుంది. అసలు అతనే తోడుంటే ఇలాంటి పరిస్థితి తమకి వచ్చేది కాదు. కేవలం తన పొగరు, డబ్బు అహంకారంతో అతన్ని పురుగును చూసినట్లు చూసి ఇంట్లోంచి వెళ్ళగొట్టింది. తండ్రి చివరి కోరికను కూడా పట్టించుకోలేదు. సుభాష్ అప్పుడప్పుడు తల్లికి ఫోన్ చేస్తున్నాడని ఆ ఫోన్ నెంబర్ కూడా మార్చేసింది. అంతా చేతులారా చేసుకుని ఇప్పుడేడిస్తే ఏమొస్తుంది అనుకుని ఏడుస్తుంది. చివరికి ఆమెను ఓదార్చేవాళ్లు కూడా లేరు. తన ఈ పరిస్థితికి కేవలం తను మాత్రమే కారణం, ఎవరినీ నిందించాల్సిన అవసరం లేదు అనుకొని తన బ్యాగ్లో ఉన్న తాళిబొట్టుని తీసి అమ్మేసి తల్లిని గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చి ఓ చిన్న ఇంటిని రెంట్కు తీసుకుంది. ఆ రోజు నుంచి చాలా జాబ్స్ చేసింది. తల్లి మందులకి తమ పట్టపో తమ పొట్ట పోసుకోవటం కోసం. ఆమెకు సరైన డిగ్రీ లేకపోవటంతో మంచి జాబ్ రాలేదు. ఇలాగే చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ తల్లిని చూసుకుంటూ కాలం గడుపుతూ ఉంది. ఇన్నాళ్లకు అనుకోకుండా మళ్ళీ ఇలా సుభాష్ కనిపించాడు. తను చేసిన తప్పుకు అతని మొహం చూపించలేక అక్కడి నుంచి పరిగెత్తుకు వచ్చింది. అడ్రస్ వెతుక్కుంటూ అక్కడికి వచ్చి తలుపు నెట్టగానే తలుపు తెరుచుకుంది. ఎదురుగా హాల్లో చిన్న మంచం మీద నిస్త్రాణంగా పడుకుని ఉంది సుమిత్ర గారు. ఆమెను అలా చూడగానే గుండె తరుక్కుపోయింది సుభాష్కి. తల్లి లేని తనని చిన్నప్పటి నుంచి ప్రేమగా తల్లిలా చూసిన సుమిత్ర గారు ఈరోజు కాలు చెయ్యి కదలకుండా అలా ఉంటే తను మాత్రం ఎక్కడో దూరంగా ఉండి అన్ని వైభోగాలు అనుభవిస్తున్నాడు. ఛ, తనంత కృతజ్ఞుడే ఉండడు అనుకున్నాడు. మెల్లిగా సుమిత్ర గారి మంచం దగ్గరికి వెళ్ళి కింద కూర్చొని ఆమె పాదాలపై తలపెట్టి, నన్ను క్షమించమ్మా, మిమ్మల్ని ఈ స్థితిలో చూడాల్సి వస్తుందని అనుకోలేదు అంటూ ఏడవసాగాడు. సుభాష్, నువ్వేనా నాన్నా, వచ్చావా అంటుంది. ఆమెకు మాట సరిగ్గా రావటం లేదు. కానీ ఆమె కళ్ళల్లో ఆనందం ఎన్నో భావాలను వ్యక్తపరుస్తోంది. దగ్గరకు రమ్మని ఎడం చేత్తో సైగ చేసింది. లేచి ఆమె పక్కగా నేల మీద కూర్చున్నాడు. ఏమైపోయావు అంది. కూతురు కూతురు వల్లే అతను వెళ్ళిపోయి ఉంటాడని మానస చెప్పకపోయినా ఆమెకు తెలుసు. తన కూతురు స్వభావం ఏమిటో, అప్పట్లో ఉన్న పొగరు ఎంతో ఆమెకు తెలుసు కనుక సుభాష్నేమీ అనలేదు. ఇప్పటికైనా అతను వచ్చినందుకు తన కూతురు జీవితానికి ఇక దిగులు లేదని సంతోషపడుతోంది ఆ తల్లి మనసు. ఆమె చేతులు పట్టుకుని తన నుదుటి కానించుకొని, క్షమించమ్మా, మీరు ఈ స్థితిలో ఉన్నారని నిజంగా నాకు తెలియదు.
బాగానే ఉన్నారు అనుకున్నాను, ఇలా జరుగుతుందని అనుకోలేదు. చిన్నప్పటి నుంచి నన్ను కన్న తల్లిలా చూసుకున్నారు. మీ కష్ట సమయంలో నేను మీ దగ్గర ఉండలేకపోయాను. నన్ను మన్నించమ్మా అన్నాడు. దానిలో నీ తప్పు లేదని నాకు తెలుసు. నువ్వు బాధపడకు నాన్నా. ఇప్పటికైనా వచ్చావు. మానస గురించే నా దిగులంతా. నేను కూడా పోతే అది అనాథ అవుతుందని ఇలా ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని బ్రతుకుతున్నాను అంది. అలా అనకమ్మా, మీకు నేనున్నాను అన్నాడు. హాల్లో ఏదో శబ్దం కావటంతో తల్లికి ఏమైనా కావాలేమో అని కళ్ళు తుడుచుకుని బయటికి వచ్చింది మానస. తలుపు తెరవగానే తల్లి పక్కన నేల మీద కూర్చొని ఆమెతో మాట్లాడుతున్న సుభాష్ని చూసి అలాగే నిలబడిపోయింది. సుమిత్ర మానస వైపు తిరిగి, మానస చూడు ఎవరు వచ్చారో. సుభాష్ అమ్మా, మన సుబ్బు మన కోసం కాదు నీకోసం వచ్చేశాడు. రా ఇట్రా అని పిలిచింది. తల వంచుకొని వెళ్ళి తల్లి ఎదురుగా తల వంచుకొని నిలబడింది. ఏంటి అలా ముద్దులా నిలబడతావు? నీ భర్త ఇంటికి వచ్చాడు ఇన్ని సంవత్సరాలకి. వెళ్ళు, వెళ్ళి టీ తీసుకురాపో అంది. అలాగే అని కిచెన్లోకి వెళ్ళింది. ఒకప్పుడు యువరాణిలా ఒక వెలుగు వెలిగిన మానస ఈరోజు సాదాసీదా బట్టల్లో, చెప్పాలంటే ఓ మామూలు అమ్మాయి కంటే ఇంకా దిగువ స్థాయిలోనే ఉంది ఆమె పరిస్థితి. అలా ఆమెను చూస్తుంటే సుభాష్ హృదయం తట్టుకోలేకపోయింది. మానస తనకి దూరమైనా సరే అలా యువరాణిలానే చూడాలనుకున్నాడు ఎప్పటికీ. కానీ ఆమె పరిస్థితి దాసీ కంటే హీనంగా మారింది. బాధ నిండిన కళ్లతో మానసని అలాగే చూస్తూ ఉండిపోయాడు. టీ తెచ్చి తల్లికి సుభాష్కి ఇచ్చింది. టీ చాలా బాగుంది అన్నాడు మెచ్చుకోలుగా. ఒకప్పుడు వంటింటి మొహమే ఎరుగని మానస ఈరోజు అన్ని పనులు చేస్తుంది. కానీ సుభాష్కి మాత్రం మానసని అలా యువరాణిలానే చూడాలనిపిస్తుంది. ఈ మార్పు, ఆమెలో ఆ దీనత్వం అతను జీర్ణించుకోలేకపోతున్నాడు, భరించలేకపోతున్నాడు. సుబ్బుని రూంలోకి తీసుకువెళ్ళమ్మా అంది మళ్ళీ సుమిత్ర గారు. కళ్లతోనే అతన్ని రమ్మన్నట్లుగా రూంలోకి నడిచింది. అతని ముందు నోరు విప్పితే తన మనసులోని ఆవేదన ఎక్కడ బయటపడుతుందో అని బిగబట్టుకుని ఉంది. ఒకప్పుడు అతను తన భర్తే, కానీ తానే వద్దనుకుని అతన్ని కాలదన్నుకుంది. ఇప్పుడు అతను పెళ్లి చేసుకున్నాడేమో తెలియదు. అటువంటప్పుడు తాను అతని ముందు చీప్గా ప్రవర్తిస్తే అసహ్యంగా ఉంటుంది అని మనసులోనే ఆవేదనని దిగమింగుకుంటుంది. ఆ రూంలో చైర్ లేదు, సోఫా లేదు, ఓ మామూలు మంచం మాత్రమే ఉంది. దాని మీద పరుపు కూడా లేదు. మంచం మీద కూర్చున్నాడు. పుట్టినప్పటి నుంచి మెత్తటి పట్టు పరుపులపై తప్ప పడుకుని ఎరగని మానస ఈరోజు ఇలాంటి మంచం మీద పడుకుంటుందా అనుకున్నాడు. అక్కడ తలుపులు లేని అలమరలో ఐదారు డ్రెస్సులు మాత్రమే ఉన్నాయి. అవి కూడా చీప్ క్వాలిటీవి. ఒకసారి వేసిన డ్రెస్ అది ఎంత ఖరీదైనా సరే మళ్ళీ ఒంటి మీద పెట్టేది కాదు. అంత రాజసంగా బ్రతికింది. ఇదంతా చూస్తుంటే తల తిరిగిపోతోంది సుభాష్కి. ఇంత చిన్న ఇంట్లో ఎలాంటి సౌకర్యాలు లేకుండా ఇలా ఎలా ఉండగలుగుతున్నారు? తట్టుకోలేకపోతున్నాడు ఇదంతా చూస్తుంటే. గోడ దగ్గరకు వెళ్ళి నిలబడి గట్టిగా పిడికిలు బిగించి గోడని బలంగా గుద్దాడు. అతని చెయ్యి పగిలి రక్తం రాసాగింది. పరిగెత్తుకుంటూ అతని దగ్గరికి వెళ్ళి అతని చెయ్యి పట్టుకుని తన చున్నీతో రక్తం అద్దుతూ, ఏమైంది సుభాష్, ఎందుకు ఇలా చేస్తున్నావు? చూడు ఎంత దెబ్బ తగిలిందో అంది. ఆమె కళ్ళ వెంట కారుతున్న కన్నీరు చూసి చెలించిపోయాడు. ఒకప్పుడు తనంటేనే అసహ్యించుకునే మానస తన కోసం కన్నీరు పెడుతోంది. అంతే, ఇక ఆగలేకపోయాడు. ఏమైతే అది అయ్యింది అనుకొని ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. ఏంటి మానస ఇది? ఇలాంటి పరిస్థితుల్లో మీరు ఎలా బ్రతుకుతున్నారు? నాకు ఒక మాట చెప్పాలనిపించలేదా? యువరాణిలా ఉండాల్సిన నువ్వు ఇలా, అమ్మగారు అలా ఉంటే కనీసం నాకు చెప్పేది లేదా? నేను అంత పరాయివాడినైపోయానా? లేక నేను చచ్చాననుకున్నావా అన్నాడు కోపంగా. వెంటనే అతని నోటి మీద చెయ్యి అడ్డు పెట్టింది. ఏదో పెన్నిది దొరికినట్లుగా అతని గుండెల్లో తలదాచుకొని అతన్ని గట్టిగా కౌగిలించుకొని ఇన్నేళ్ల తన బాధంతా పోయేట్లుగా గట్టిగా ఏడ్చింది. అతని విలువ ఏంటో ఇప్పుడే తెలిసింది మానసకి. తను ఎంతో గొప్పగా ఊహించుకున్న తన ఫ్రెండ్స్ తన దగ్గర డబ్బు లేకపోయేటప్పటికీ కనీసం తను ఎదురుపడినా కూడా పలకరించటం లేదు. మొహం పక్కకు తిప్పుకొని వెళ్ళిపోతున్నారు. అదే సుభాష్ తను చెప్పకుండా వచ్చేసినా తన అడ్రస్ కనుక్కొని మరీ ఇంటికి వచ్చాడు. మీరు బాధల్లో ఉంటే నాకెందుకు చెప్పలేదు అని బాధపడుతున్నాడు. అలాంటి స్నేహితులు ఏదో అనుకుంటారని ఫీల్ అయి ఆ రోజు సుభాష్ని వదిలేసుకుంది. ఇదంతా తలుచుకొని కుళ్ళి కుళ్ళి ఏడుస్తోంది మానస. ఆమెను మరింతగా తనలోకి పొదువుకొని ఆమె వీపు నిమురుతూ ధైర్యం చెప్తున్నాడు. ఈ ఓదార్పు కోసం కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తోంది. కానీ తన బాధను ఎవరూ పట్టించుకోలేదు. తనకెవరూ ఓదార్పునివ్వలేదు. చివరకు తను వద్దు అని అనుకుని వదిలేసుకొని ఇంట్లోంచి తరిమేసిన తన భర్త తన సుభాష్ తనకి ఓదార్పునిస్తున్నాడు. ఇందుకేనేమో నాన్న బలవంతంగా నాకు సుభాష్తో పెళ్లి చేసింది. నేను అతని దగ్గర అయితేనే సంతోషంగా ఉండగలనని నాన్నకు తెలుసు. Thanks నాన్న, నువ్వు చనిపోతూ కూడా నాకు ఓ మంచి తోడుని జత చేసి నాకు ఓ మంచి తోడుని జత చేసి వెళ్ళావు. కానీ నేనే అతని విలువ తెలియక నా పొగరుతో అతన్ని దూరం చేసుకున్నాను. అయినా కూడా నువ్వు మళ్ళీ మమ్మల్ని ఇద్దరినీ కలిపావు. ఇంకెప్పటికీ అతని చెయ్యి విడువను, నీకు మాటిస్తున్నాను నాన్న అనుకుంది మనసులోనే. అంతలోనే గుర్తుకొచ్చి, ఒకవేళ సుభాష్కి పెళ్ళయిందేమో, లేక ఎవరినైనా లవ్ చేస్తున్నాడేమో, నేనే కావాలని అతనితో డివోర్స్ డివోర్స్ పేపర్స్పై సైన్ చేపించుకున్నాను అని ఆలోచిస్తోంది. ఆమె మొహాన్ని దోసిట్లోకి తీసుకొని ఆమె కళ్ళు తుడిచి, ఏంటి అంత ఆలోచన అన్నాడు. ఏమీ లేదు అన్నట్లుగా తల ఊపి, మనం దూరమై నాలుగు సంవత్సరాలైంది కదా అంది. కాదు, నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పదహారు రోజులు అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది అతని వైపు. రోజులతో సహా లెక్కేసుకుంటున్నాడా అని. అవును, నువ్వెలా ఉన్నావో నాకు తెలియదు, కానీ నీకు దూరమై నేను ప్రతి క్షణం నరకం అనుభవిస్తున్నాను. అవును, నీకు దూరమయ్యానని, అమ్మగారిని జాగ్రత్తగా చూసుకోలేకపోతున్నానని, సార్కిచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయానని ప్రతి క్షణం నరకం అనుభవిస్తున్నాను. ఇప్పటికైనా నాతో కలిసి ఉండటం నీకు ఇష్టమేనా మానసా? ఇష్టం లేకపోతే నాతో కలిసి ఉండొద్దు, కానీ నాకు కనిపించేటట్లుగా నాకు అందుబాటులో ఉండండి. నాకు దూరంగా మాత్రం వెళ్ళొద్దు. ఇప్పటి మీ స్థితికి నేను కూడా ఒక కారణమేమో అని నా మనసు చిత్రవద అనుభవిస్తోంది. నువ్వు ఫోన్ చేయొద్దు అని ఒట్టు పెట్టావని నేను ఫోన్ చేయటం మానేశాను. కానీ అవసరమైనప్పుడు నువ్వు నాకు చెయ్యాలి కదా, నాకు చెప్పాలి కదా, అలా ఎందుకు చేయలేదు అన్నాడు. దానికి మానస కాసేపు మౌనంగా ఉండి, నువ్వు నువ్వు ఇంకా పెళ్లి చేసుకోలేదా? ఎవరిని లవ్ చేయలేదా ఈ నాలుగేళ్లలో అంది. సుభాష్ గట్టిగా నవ్వి, ఎందుకు లవ్ చేయలేదు? చేశాను. ఓ అమ్మాయిని ప్రాణంగా ప్రేమించాను చిన్నప్పటి నుంచి. ఇప్పుడు పెళ్లి కూడా చేసుకున్నాను అన్నాడు. ఆ మాటకి మానస మొహం తెల్లగా పలిపోయింది. ఆమె కళ్ళ వంట జలజల నీళ్లు రాలాయి. అది చూసి మళ్ళీ నవ్వి, ఆ అమ్మాయి నీకు కూడా తెలుసు, చూపించనా అంటూ అద్దం వైపు తిప్పి, ఇదిగో ఈ అమ్మాయి నా కలల యువరాణి. ఈమె కావాలంటే నా ప్రాణమే ఇస్తాను. ఆమె కోసమే ఆమెకు దూరమయ్యాను. నా గుండె నిండా ఆమె నిండి ఉంది. ఇంకెవ్వరికీ స్థానం లేదు. ఆ అమ్మాయితోనే నా పెళ్లి కూడా అయిపోయింది. కానీ ఆ దేవత నన్ను ఇంకా కరుణించలేదు. నాకింకా దూరంగానే ఉంది అన్నాడు బాధగా ఫేస్ పెట్టి.
ఒక్క ఉదుటన వెనక్కి తిరిగి అమాంతం అతన్ని కౌగిలించుకొని, నిజంగానా నన్ను నువ్వు ప్రేమిస్తున్నావా? ఇంకా ప్రేమిస్తూనే ఉన్నావా అంది ఆశ్చర్యం ఆనందం కలగలిసిన గొంతుతో. అవును, నా ప్రాణం ఉన్నంత వరకు నేను నిన్ను తప్ప ఇంకెవరినీ ప్రేమించను, ప్రేమించలేను. నువ్వు దూరమైతే నిన్ను తలుచుకుంటూ ఉంటాను, కానీ ఇంకొక ఆడపిల్లకి నా జీవితంలో స్థానం లేదు అన్నాడు నిక్కచ్చిగా. Thank you Subhash. మనిషి విలువ అతని మనసుతో ముడిపడి ఉంటుంది కానీ అతని వెనుకున్న స్టేటస్తో కాదని నేను తెలుసుకున్నాను. ఆ మనసున్న మనిషి నావాడు అని నాకు చాలా గర్వంగా ఉంది అంది అతని గుండెలపై ముద్దు పెట్టుకుంటూ. I love you Subhash, I love you. ఈ మాట నీకు చెప్పాలని చాలా రోజులుగా ఎదురు చూస్తున్నాను. ఈ జన్మకి ఆ అవకాశం రాదేమో అనుకున్నాను. వచ్చింది, మళ్ళీ వచ్చింది. నా లైఫ్లోకి నా లైఫ్లోకి మళ్ళీ వసంతం వచ్చింది. I love you, I love you, I love you Subhash అంటూ చెప్తూనే ఉంది. నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, కానీ అది బయటకు రావడానికి ఇంత సమయం పట్టింది. చెప్పి చెప్పి అలసిపోతావు. అలాగే చెప్పాల్సిన పని లేదు, ఇలా కూడా చెప్పొచ్చు అంటూ ఆమె పెదవుల్ని తన పెదవులతో జత కలిపాడు. ఇద్దరూ ఈ లోకాన్ని మర్చిపోయి తమ ప్రేమ లోకంలో విహరించసాగారు. ఇదండి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ లోకం డబ్బుకు మాత్రమే విలువిస్తుంది కదా ఫ్రెండ్స్. డబ్బు కంటే మనిషికి మనసే ప్రధానమని చివరికి తెలుసుకుంది. తను చీకొట్టిన సుభాషే తన జీవిత గమ్యం అని ఆమె తెలుసుకోగలిగింది. తనకి ఈ ప్రపంచంలో అన్నిటికన్నా విలువైన వ్యక్తి తన భర్తే అని తెలుసుకుంది. మళ్ళీ ఆ భర్త ఒడిలోకి చేరుకుంది. కథ అయితే సుఖాంతమైంది. సరేనండి, ఇంకొకసారి చెప్తున్నాను, నాకు తోడుగా అండగా ఉన్నందుకు మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.